హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. ఇది మన క్రాప్ అండి. విపరీతమైన పడుతున్న మొంథా తుఫాన్ వల్ల అసలు నేను ఎడవాలా ఏం చేయాలో, ఆల్రెడీ 10 ఎకరాల పత్తి తీస్తే 40 క్వింటాలు అవుతుంది. 40 క్వింటాల పత్తి మొత్తం మొలకొచ్చిందండి. మొలకొచ్చి ఆగమైంది, అది కూడా ఇడిచి పెట్టేసిన. ఒక్కసారి చూడండి, చెట్లు లేపాలా వద్దా, అసలు ఇంత ఘోరంగా తయారైంది. కానీ అందరూ బాగానే బాగానే ఉన్నారు. అలానే రైతు ఎందుకు అసలు బాగుపడట్లే? అందరు బాగానే, అందరు పనులు అందరు చేసుకుంటారు. రైతుకు ఎవరు గిట్టుబాటు ధరలు ఇస్తారు? అలాగనే రైతును ఆదుకునేవారు. ఇప్పుడు అలాగనే పత్తి చేసుకున్న తోటలు పత్తి చేనులు అంతా పాయే. ఇప్పుడు నోటికి వచ్చిన మిరప తోటలు పాయే. ఇప్పుడు ఏం చేద్దాం అని చెప్పి చాలా మంది రైతులు ఫోన్ చేస్తున్నారు. నేను ఒక్కటే కోరుకుంటున్నా, మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి. దాదాపు ఈ వీడియో వైరల్ కావాలి, 2000 3000 లైకులు రావాలా దాదాపు. ఎందుకు రావాలంటే అందరికి తెలియజేయాలా, తోటి రైతులకు అర్థం కావాలి. ఒక యూనిట్ మీద మనం ఉండాలా, ఉండి మనకు ఒక గిట్టుబాటు ధర రావాలా, మనం ఇది ఒకటి చేయాలి. ఇప్పుడు పడుతున్న వర్షాలకి విల్ట్ బాగా వస్తుంది, కొమ్మకులు కూడా వస్తుంది, అలాగనే కాయ మచ్చ వస్తుంది, పండాకు వస్తుంది, బరక బరక అయిపోతుంది. మన తోట అప్పుడు ఎలా ఉండేదో అలా రికవరీ చేసే బాధ్యత నాది. ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. చాలా అందియాల్సింది మంది అంటే ఎన్పికేలు ఎక్కువ అందియాలి, బోరాను, కాల్షియం, అలాగనే మెగ్నీషియం ఎక్కువ చెట్లకు అందియాలి, పైన స్ప్రే చేయాలి. అలాగనే అందులో 3 స్టారు అలాంటివి పైన స్ప్రే చేసుకోవాలి, కింద అందియాలి. అలాగనే ఇప్పుడు విల్ట్ బాగా వస్తుంది. ఇప్పుడు ఈ విల్ట్ ఎందుకు వస్తుంది అంటే తోట పడిపోయింది, వేర్లు మనం ఇట్లా లేపినప్పుడు వేర్లు మొత్తం అక్కడికక్కడ తెగిపోయి మొక్క అనేది చనిపోవడం వల్ల జరుగుతుంది. కాబట్టి దీంట్లో వచ్చేసరికి టీలేజ్ ఆర్గానిక్ కంపెనీ వాళ్ళు ఏది అమృత, దీని 50-60% అయితే బాగా కంట్రోల్ చేస్తుంది. ఇది నేను ఎందుకు చేసుకుంటాను, మళ్ళీ ఇక 4-5 సార్లు వేసిన ఇవాళ కూడా నేను ఇలా వర్షం ఆగినప్పుడు ఇక మాకైతే నిన్న నైట్ నుంచి వర్షం స్టార్ట్ అయింది. వర్షం పడితే పడ్డది కానీ గాలి ఎందుకు వచ్చింది? గాలి రావడం వల్ల నోటికి వచ్చిన పంట మొత్తం ఆగం అయిపోయాయి. ఇప్పుడు ఏం చేయాలన్నా, ఇప్పుడు నాకు 10 గంటల పత్తి, 10 ఎకరాల పత్తి 40 గంటలు అవుతుంది, అంత మొలకొచ్చింది, అంత ఆగం ఆగం అయ్యా. అవసరం లేదు. వర్షం రాకముందు మన మిరప తోట ఎలా ఉంది అలాగనే సెట్ చేసే బాధ్యత నాది. ప్రతిదీ మనం చెప్పినట్టు ఫాలో అవ్వండి. రేపటి వీడియోలో ఫుల్ వీడియో ఎలాంటి మందులు స్ప్రే చేసుకో. ఈ మొంథా తుఫాను వచ్చేసి అందరినీ ముంచడానికి వచ్చింది రైతులు. ఎందుకు నోటుకు వచ్చిన పత్తి పాయే, ఇప్పుడు తోటలు కూడా పాయే, వరి పొలాలు పాయే, అన్ని పాయే. ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో గలగలలాడించింది మొంథా తుఫాను. ఇది మొంథా తుఫాను వచ్చి అందరు రైతులంతా ఆగం చేసింది. అయితే నేను రేపటి వీడియోలో ఫుల్ వీడియోలో ఇలా మిరప తోట ఎలా లేపాలి, అలాగనే ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలి, ఎలాంటి ఎన్పికేలు అందియాలి, ప్రతిదీ అప్పుడు తోట ఎలా ఉండేది, ఇప్పుడు తోట ఎలా ఉంది, పాత తోట ఎలా ఉండేదో అలా రికవరీ చేసి చూపించే బాధ్యత నాది. అలాగనే రేపటి వీడియోలో ఫుల్ వీడియో డీటెయిల్స్ పూర్తిగా ప్లాంట్ టు ప్లాంట్ ఎలా మిరప తోటను లేపాలి, ఎలా రికవరీ చేసుకోవాలి, ఎలాంటి కాంప్లెక్స్ ఎరువులు వేసుకోవాలి, ఎలా ఎన్పికేలు వేసుకోవాలి, ఎలా మందు స్ప్రే చేసుకోవాలి అని ప్రతిదీ చెప్తాను. సో బాయ్, ధన్యవాదాలు.